Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మనం ప్రాఫిట్ అండ్ లాస్ కంప్లీట్ చేసాం. ఈరోజు మనం ప్రాఫిట్ అండ్ లాస్ రివిజన్ చేసుకుందాం. ఒకసారి మోడల్ టెన్ వీడియో చూద్దాం. Profit and loss model ten లో ఎలాంటి ఫార్ములాస్ యూజ్ చేసాం? సపోజ్ లాభం కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే లాభంని లాభం కనుక్కోవడానికి ఫార్ములా ఏంటి? అమ్మిన వేలలో నుంచి అమ్మిన వేల అమ్మిన వేలలో నుంచి కొన్న వేల తీసేసినట్లయితే మనకి లాభం వస్తుంది. కొన్న వేల అంటే మనకి ఒక వస్తువుకి లాభం రావాలంటే, ఒక వస్తువుని లాభం రావాలంటే అమ్మిన వేలలో నుంచి కొన్న వేలు తీసేసినట్లయితే మనకి లాభం అనేది వస్తుంది. నష్టం ఏ విధంగా వస్తుంది? నష్టం ఏ విధంగా వస్తుంది? కొన్న వేల ఎక్కువగా ఉండి అమ్మిన వేల తక్కువగా ఉన్నప్పుడు మనకి నష్టం వస్తుంది. కొన్న వేలలో నుంచి కొన్న వేలలో నుంచి అమ్మిన వేలు తీసేసినట్లయితే అమ్మిన వేల తీసేసినట్లయితే మనకి నష్టం అనేది వస్తుంది. లాభ శాతం కనుక్కోవడానికి ఫార్ములా ఏంటో చూద్దాం. లాభ శాతం లాభ శాతం ఫార్ములా ఏంటి? లాభము బై లాభము బై కొన్న వేల ఇంటూ కొన్న వేల ఇంటూ హండ్రెడ్. నష్ట శాతం కనుక్కోవడానికి ఫార్ములా నష్ట శాతం ఈక్వల్ టు నష్టము బై నష్టము బై కొన్న వేల ఇంటూ కొన్న వేల ఇంటూ హండ్రెడ్. ఈ ఫార్ములాస్ యూజ్ చేసి ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేస్తాం. సపోజ్ మనం మోడల్ టెన్ లో ఎలాంటి ప్రాబ్లమ్స్ చూస్తామంటే C P value, cost price, selling price ని డైరెక్ట్ గా చూడం. ఓన్లీ పర్సంటేజ్ ఇచ్చి కాస్ట్ ప్రైస్ లేదా సెల్లింగ్ ప్రైస్ కనుక్కోండి, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఒక వస్తువును ఒక వస్తువును ట్వంటీ పర్సంటేజ్ ట్వంటీ పర్సంటేజ్ లాభంతో అమ్మితే లాభంతో అమ్మితే ఎస్పి ఎంత, ఎస్పి వాల్యూ ఎంత, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇక్కడ మనకి అప్పుడు మనం ఏం చేయాలి? సిపి వాల్యూ ఎంతగా తీసుకోవాలి? కొన్న వేల ఈక్వల్ టు ఎంతగా తీసుకోవాలి? మనం హండ్రెడ్ గా తీసుకోవాలి. కొన్న వేలని ఇప్పుడు హండ్రెడ్ గా తీసుకోవాలి. అప్పుడు హండ్రెడ్ పర్సెంటేజ్ కి హండ్రెడ్ పర్సెంటేజ్ కి ట్వంటీ ట్వంటీ పర్సెంటేజ్ లాభంతో అమ్మితే అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఎస్పి వాల్యూ ఏమవుతుంది? ఎస్పి ఈక్వల్ టు ఎంత అవుతుంది? S P equal to one twenty అవుతుంది, వన్ ట్వంటీ రూపీస్ ఎస్పి. ఈ విధంగా మనకి ఆన్సర్ వస్తుంది. ఈ విధంగా మనం మోడల్ టెన్ లో ఉన్న క్వశ్చన్స్ అన్నిటిని కంప్లీట్ చేయొచ్చు.